సాఫ్ట్వేర్ ఏది? సో ఓకే, సో ఓకే, ఆ స్టెప్ ఒకసారి చెప్తాను మీకు, ఒక్కసారి ఫాలో అయిపోండి. ఇందాక నిన్న మనం చెప్పాం కదా, దాని నుంచి కంటిన్యూ చేస్తే ఇంకో స్టెప్ యాడ్ చేద్దాం. Okay, same pre wedding shoots కూడా అలాగే ఉంటాయి మనకి. Okay done. Okay, ఒక 15 మినిట్స్, 15-20 మినిట్స్లో క్లాస్ ఎండ్ చేస్తాను నేను. ఓకే, నాకు కొంచెం ఈ నాకు తెలిసి రేపు, నాకు తెలిసి ఈరోజే మ్యాథ్స్ నాకు వర్క్ ఉంది, అది అయిపోతుంది మ్యాక్సిమం. ఓకే, అది అయిపోయాక ఇంకా మిగిలిన 3 డేస్ అందరూ 15 పెట్టుకుందాం రౌండ్ ఫిగర్ ఇంకా మనం. ఓకే, మధ్యలో సండే వచ్చింది కదా, రౌండ్ ఫిగర్ 50 పెట్టుకుందాం మనం, సరిపోతుంది. ఓకే డన్. సో మధ్యలో నా హాలిడేస్, కరెంటు పోవడం లాంటివి కూడా జరిగాయి మనకి. బెటర్ 15 మా సైడ్ సరిపోకపోతే 16 గెట్ సరిపోలేదు అనుకుంటే. ఓకే డన్. సో ఏది నిన్న don't save కొట్టాను నేను, సూపర్, ఒక పని సరిగ్గా చేయండి. సరే ఓకే, నిన్న ఫోటోషాప్లో మీకు అది ఎలా సపరేట్ చేసుకోవాలి అనేది ప్రాబ్లం అంతే కదా. ఓ సపరేట్ చేసేసారా? మరి పిఎన్జీలో అవసరం లేదండి, బట్ మీరు ఆ ఫైల్ పెట్టుకోండి, ఫైల్ రెడీగా ఉంది అక్కడ మీకు, కంట్రోల్ ఎస్ కొట్టే ఫైల్ ఉంది కదా ఫోటోషాప్ది. ఓకే, ప్రతిసారి అన్ని లేయర్లు ఎక్స్పోర్ట్ ఎలా చేసుకుంటామని చెప్పండి, టైం పడుతుంది కదా మనకి, వేస్ట్ ఆఫ్ టైం అది. సో దానికి అవాయిడ్ చేయడం కోసం నేను ఎక్కడ సేవ్ చేశాను, నేను ఒకసారి ఉండండి, రికార్డింగ్ చేస్తున్నా కదా, చేస్తాను. సో నా ఫోల్డర్లో ప్రీమియర్లో అండ్ ఇక్కడ నేను వేసింది ఏంటి, పెద్ద నేమ్ ఉంటుంది కదా, ఎఫెక్ట్లో దీంట్లో ఉంది, రైట్. ఓకే, ఇది డన్. ఇది నిన్న నేను కట్ చేసి పెట్టుకున్న ఫైల్ కదా, దీన్ని నేను డైరెక్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకుంటున్నాను, రైట్. డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకున్నాక వారిని రే స్టక్ సరే. ఓకే, సో ఇక్కడ ఇవన్నీ మనకి యాక్టివేట్ అవ్వట్లేదు. మీకు ఏం చెప్పాను ఇక్కడ, మర్జ్ ఆల్ లేయర్ కాకుండా ఇండివిజువల్ లేయర్లో పెట్టమని చెప్పాను. ఈ పెట్టంగానే అన్ని లేయర్స్, అందులో ఎన్ని లేయర్స్ ఉంటే అన్ని చూపిస్తుంది కదా ఇక్కడ. ఓకే, ఇక్కడ డాక్యుమెంట్ సైజులోనే పెట్టేసుకోండి, లేయర్ సైజ్ కాకుండా. డన్. ఏమొద్దు, డిఫాల్ట్లో ఉంచేసేయండి. ఓకే ప్రెస్, నాకు ఓకే ప్రెస్ చేస్తే ఇలా దీని దానికి సపరేట్గా ఇచ్చేసింది కదా చూడండి. క్లీన్ ప్లేట్, వీడు, రాడ్, రైట్, అర్థమైంది కదా. సో ఇప్పుడు దీని సైజ్ నుంచి ఒక డ్రాగ్ అండ్ డ్రాప్ చేద్దాం. డన్. సో ఇప్పుడు దీని మీద నెక్స్ట్ రాడ్, రాడ్ పైన వీడు, వావ్, రాడ్, రాడ్ పైన వీడు కానీ. ఓకే, సో ఇవంతా నాకు ఒక 5, ఒక 8 ఫ్రేమ్స్లో అయిపోవాలి అనుకుంటున్నా. ఓకే, సో కౌంట్ చేసుకుంటే చూడండి, 1 2 3 4 5 6 7 8. ఓకే, సో 10 ఫ్రేమ్స్ పెట్టుకుందాం. 10 అంటే మరీ ఎక్కువేమో, 9 పెట్టుకుందాం. ఓకే సరే, ఏముంది సార్ తేడా ఏం లేదు కదా అని అనుకోవచ్చు, అంతేలేండి. అది నాకు అది కొంచెం చిన్న ఓసిడి లాంటిది, కరెక్ట్గా ఉంటుందో లేదో, సరిపోద్దో లేదో అని చిన్న డౌట్ లాగా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ కట్ చేసుకుందాం, ఇంకోటి ఇక్కడ కట్ చేద్దాం. ఇక్కడ ఓన్లీ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో చూసుకోండి. ఓకే, సో ఫస్ట్ ఏది రావాలి మనకి? సో ఒక 2 ఫ్రేమ్స్ ఆగండి, లేదంటే ఒక ఫ్రేమ్ ఆగండి. ఒక ఫ్రేమ్ ఆగి ఒక ఫ్రేమ్ గ్యాప్ ఇచ్చి రాడ్ యానిమేషన్ స్టార్ట్ చేయండి. డన్. రాడ్ ఇక్కడ వచ్చిందా? ఓకే, సో ఇప్పుడు రాడ్ ఎలా రావాలి? ఇక్కడ నుంచి హాఫ్ డిస్టెన్స్ లో ఇక్కడ వరకు వచ్చేసేయాలి. ఓకే, ఇక్కడ వరకు ఈ రాడ్ అనేది వచ్చేసేయాలి. ఇక్కడ మీరు పొజిషన్ అండ్ ఒపాసిటీ ఉంది కదా, పొజిషన్ ఉంది కదా, పొజిషన్ అండ్ స్కేల్, ఇక్కడ ఒపాసిటీ 1 ఉంటాయి కదా. ఇందులో మనకు కావాల్సిందంటే పొజిషన్. ఇది ఒరిజినల్ పొజిషన్, ఒరిజినల్ పొజిషన్ లో పెట్టుకోవాలి. ఓకే, దీన్ని ఫస్ట్ ఇక్కడ కట్ చేసేసుకుంటాను నేను చూడండి. దీన్ని కంట్రోల్ కే, that's all. దీన్ని డిలీట్ చేసేసుకుంటాను. ఓకే, ఇది ఇక్కడ వరకే ఉంది కదా. సో ఓకే, సో ఇది దీన్ని ఒరిజినల్ పొజిషన్ అన్నమాట. ఓకే, ఇది ఇక్కడ ఉండాలి. స్టార్టింగ్లోకి వెళ్ళిపోతుంది. స్టార్టింగ్లోకి వెళ్ళిపోతే ఇది ఎక్స్, సారీ ఎక్స్ కాదు వై, పైకి కిందకి మూవ్ అయిపోయింది. చూసారు కదా. ఏం లేదు, నేను దాన్ని చెప్తున్నా మీకు, షేప్స్ చెప్పాను కదా, గుర్తుంది కదా. అందుకే షేప్స్ చెయ్యండి చేయండి అని చెప్తున్నాను నేను, ఊరికే కాదు. ఓకే, ఇప్పుడు ఈ యానిమేషన్ చేయాలంటే మనకు కష్టం అయిపోద్ది కదా. మీరు ఆ షేప్స్ చేసి ఉండకపోతే మీకు ఇబ్బంది అయిపోయేది కదా ఇది. డన్. సో ఏం లేదు, మీరు ఆ షేప్ని ఎలా అయితే యానిమేట్ చేస్తున్నామో కీ ఫ్రేమ్, దీన్ని ఇక్కడ స్టార్ట్ పాయింట్, ఇక్కడ స్టార్ట్ అవ్వరా, తర్వాత ఇక్కడికి వచ్చి మొత్తం ఇక్కడ మొత్తానికి పైకి వచ్చేది డాట్ దగ్గరకు వచ్చేసరికి అని చెప్తున్నాం. 2 పిన్స్ పెడుతున్నాం దానికి. ఓకే, ఒక టార్గెట్ ఇస్తున్నాం అనమాట. డన్. ఆ టార్గెట్ అది రీచ్ అయిపోయింది చూడండి.
డన్, పెట్టేసుకుందా? డన్. ఇప్పుడు ఇది హాఫ్ ఆఫ్ the way ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి. ఓకే, ఇక్కడ వరకు మొత్తం వచ్చేసేయాలి. దానికోసం ఈ పాయింట్ ముందు జరిపితే సరిపోద్ది, ముందుకు వచ్చేస్తుంది మొత్తం అంతా. డన్. ఇప్పుడు దీన్ని ముందు జరుపుకుంటా. మళ్ళీ ఇక్కడ నుంచి ఏం స్టార్ట్ అవ్వాలిరా అంటే ఫస్ట్ దీన్ని కట్ చేసేసుకుందాం. కంట్రోల్ కే, కంట్రోల్ కే, ఇది రైట్ కే, ఇది రిలీట్. ఓకే, సో ఇది ఎండ్ ఫ్రేమ్, ఇది కదా, ఇది ఎండ్ ఫ్రేమ్. డన్. సో ఈ లేయర్ని సెలెక్ట్ చేసుకో, సేమ్ ఒరిజినల్ పొజిషన్లో కీ ఫ్రేమ్ పెట్టుకో, కమ్ టు స్టార్టింగ్, దీన్ని ఎక్స్లో మూవ్ చేసుకుంటే అయిపోయింది. డన్. చూడండి అవసరం అయితే ఇది ఒకటి. ఇప్పుడు ఇది లోడ్ అవ్వాలి కాబట్టి డన్. ఇక్కడ ఎందుకు మాయమైపోయింది ఏంటి సార్ మీరు అనుకోకండి, నేను అక్కడ ఫుటేజ్ పెట్టలేదు ఇంకా. డన్. ఆ ఫుటేజ్ ఒకసారి ఇంపోర్ట్ చేసుకుందాం. అది ఎక్కడి నుంచి కట్ చేసిందో గుర్తులేదు, బట్ హోప్ఫుల్లీ ఇది కాదు, సారీ, వీడియోస్ 4K downloaders. ఇందులో ఎక్కడుంది మన వేల వేల వెన్నెలంతా? ఏడా ఇదేనా? రైట్, ఇదే కదా. ఇది డ్రాగన్ డ్రాప్. ఇదేగా షార్ట్. చూడండి, ఫ్రేమ్ బై ఫ్రేమ్ వెళ్దాం. ఇదేగా స్టార్టింగ్ ఫ్రేమ్. ప్రెస్ I. ఇది కొంచెం జూమ్ చేసుకోండి మీకు అవసరం అయితే, ఈజీ కట్టింగ్ ఉంటుంది. సో స్టెప్ బై స్టెప్ ఇదే లాస్ట్ ఫ్రేమ్. ఓకే, ఆ లాస్ట్ ఫ్రేమ్ మీద ఉండి మీరు కట్ చేసుకోవాలి. Press O. Done. Only video. Okay, ఇప్పుడు వీడియో యాడ్ చేసేసుకున్నాకు. ఓకే, సరే కట్ అవ్వాలి చూడండి, ఒక ఫ్రేమ్ ముందుకు వచ్చేసినట్టుంది చూసుకోండి. అది ఒక ఫ్రేమ్ ముందుకు వచ్చేసింది. డన్. చూసుకోండి, ఇది కట్ చేసుకోండి, ఇక్కడికి రావాలి. చూడండి ఇప్పుడు డన్ వస్తుంది. అది ఎఫెక్ట్ చూడండి, నోటీస్ చేయండి. ఫస్ట్ రాడ్ వచ్చింది, తర్వాత వీడు వచ్చాడు, నెక్స్ట్ వీడియో ప్లే అయిపోతుంది దాని తర్వాత. Done, clear. So ఇప్పుడు ఆడియో యాడ్ చేద్దాం.
Press I.
ప్రేమలో కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
ఇక్కడ వరకు చాలు. Press O, done. Only audio, drag and drop. చూడండి ఇప్పుడు వచ్చింది కదా ఎఫెక్ట్, నోటీస్ చేశారా? చాలా స్పీడ్గా ఉంది సార్ అనుకుంటే మీరు స్లో చేసుకోండి, ఏం కాదు, ఏమవుతుంది.
కథలెన్నో చెప్తారు, కథలెన్నో
డన్. లేదు అనుకుంటే మీరు కొంచెం వీటిని డ్రాగన్ సెలెక్ట్ చేసుకోండి, కొంచెం వెనక్కి జరుపుకోండి. ఓకే, కొన్ని అలా వెనక జరుపుకుందాం. ఒక్కసారి ఆడియోని మాత్రమే, ఇది మాత్రం ఇంక్రీజ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఏదైనా వీడియో పెట్టుకుందాం. ఓకే, సో ఇదే కొంచెం పైకి అనుకుందాం, ఆల్ట్ పట్టుకొని కాపీ అవుతుంది. దీన్ని ఇక్కడ ఎక్స్టెండ్ చేసేసుకుందాం, మొత్తం ఎక్స్టెండ్ చేసేసుకుందాం. కంట్రోల్ ఇక్కడ కట్ చేద్దాం, ఇదే స్టార్ట్ పాయింట్ కదా. Control K, delete. అర్థమవుతుంది కదా, వీడియో తర్వాత ఇది వస్తుంది, సీక్వెన్స్ మీకు అర్థమవుతుంది. లేదంటే ఇంకొంచెం ఇంక్రీజ్ చేయండి, ఇంకా జరపండి కొద్దిగా ఇటు. కానీ షార్ట్ అయిపోయింది కదా, ఇక్కడికి షార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ షార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో షార్ట్ చూద్దాం. ఓకే, వేరే షార్ట్ ఏమని చెప్పండి ఇక్కడ మంచిగా మనకి. చేద్దామా ఈ షార్ట్ చేద్దామా? డన్. సో ఇక్కడ I press చేయండి, షార్ట్ కట్ చేసుకోండి.
ఇక్కడ వరకు పెడదాం, ఇక్కడ వరకు చాలు. ప్రెస్ ఓ. ఓకే, ఓన్లీ వీడియోని తీసుకుంటున్నా. ఓకే, ఒక ఎక్స్ట్రా ఫ్రేమ్ వస్తుంది చూడండి, అది కొంచెం నోటీస్ చేసుకోండి అక్కడ. ఓకే, ఫ్రేమ్ రేట్ ఇష్యూ వల్ల అలా వస్తూ ఉంటాయి అవి. ఆల్ట్ పట్టుకోండి, లెఫ్ట్ ఆర్ ఒక ఫ్రేమ్ ముందుకు వెళ్ళిపోతుంది, స్టిక్ అయిపోద్ది అక్కడికి. ఓకే డన్, ఒక ఫ్రేమ్ అక్కడికి వచ్చాం కదా. ఇప్పుడు మనం చేయాల్సింది take a render of a frame. Okay, JPG పెట్టేసుకుందాం. ఎక్కడ బ్రౌజర్లో ఓకే సేమ్ దాంట్లో. ఓకే, బ్రష్ చేయండి, ఎక్స్పోర్ట్ అయిపోయి ఉంటుంది. పిక్చర్స్, షానిమియా, ప్రీమియర్ ప్రో ఎఫెక్ట్స్. ఓకే, ఇందులో ఇదే కదా, డన్. దీన్ని ఫోటోషాప్లోకి ఇంపోర్ట్ చేసుకోండి. ఓపెన్ ఉందా? Yeah, it's open. ఏంది నేను నాశనం చేసేలేరు వీళ్ళు, ప్రాక్టీస్ పెడితే దీన్ని తాగకూడదు అంటున్నారు వీళ్ళు. సో ఇక్కడ హోమ్ పేజ్లో ఉండండి, ఇమేజ్ని డైరెక్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తే సేమ్ అదే సైజ్తో ఓపెన్ అయిపోతుంది మనకి. ఇది క్లోజ్ చేసేద్దాం, దీంతో పని లేదు, ఓన్లీ దీంతో. డన్. సో ఇక్కడ మీరు సో ఫస్ట్ సెలెక్ట్ సబ్జెక్ట్ కూడా నేను రఫ్గా చేస్తున్నా. ఓకే, ఇదంతా క్లియర్ కదా మీకు? డన్, ఇదంతా క్లియర్ కదా, లైక్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. నేను డౌట్ ఉందా ఇక్కడ? లేదు కదా. చూడండి ఒకసారి క్లియర్గా చూడండి, యానిమేషన్ ఎలా చేస్తున్నానో అర్థం చేసుకోండి కొంచెం. ఓకే, సో ఓకే, అంతా బాగానే ఉంది. ఇక్కడ బైక్ హ్యాండిల్ సెలెక్ట్ అవ్వలే, కొంచెం ఫైన్ కాదు. ఎడిట్ అండ్ ఫస్ట్ దీన్ని కంట్రోల్ జే చేసుకుందాం, డూప్లికేట్. డన్, వచ్చిందా? ఇప్పుడు దీన్ని కంట్రోల్ పట్టుకుని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే పిక్సెల్ సెలెక్ట్ అవుద్ది. మీరు రైట్ క్లిక్ చేసినా సరే ఇక్కడ సెలెక్ట్ పిక్సెల్ అని కొడితే వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు కిందున్న లేయర్ సెలెక్ట్ చేసుకోండి, పైన లేయర్ ఆఫ్ చేసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ సెలెక్ట్లో ఇక్కడ మాడిఫై ఎక్స్పాండ్, కొంచెం ఎక్స్పాండ్ కొడదాం. 14% పెట్టాం, yeah fine. So next same అది ఇంకొక స్టెప్, ఎడ్జ్ స్మూత్గా రావడం కోసం. ఓకే, మాడిఫై ఫెదర్ ఒక 10 పెట్టుకుందాం. డన్, 10 పెట్టుకున్నాక సో ఇప్పుడు దీన్ని రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ రాకపోతే edit content aware skill, sorry fill. Okay, ఏదో చేసిందండి, మరీ అంత ఏం చేయలేదు. ఓకే, మీరైతే కరెక్ట్గా చేయండి. ఓకే, అయితే రఫ్గా చేస్తున్నా. ఫోటోషాప్లో మీకు ఐడియా ఉండే ఉంటుంది ఎలా చేయొచ్చు. క్లోనింగ్ అన్ని చేస్తాం కదా. డన్. సో ఇలా పెట్టేసుకుంటాను నేను. Control D for deselect. Okay, clean plate చేసింది కదా. సో ఇక్కడ ఇది ఒకటి అండ్ ఇది మనకి ఇప్పుడు ఎన్ని లేయర్లు, 2 లేయర్లు ఉన్నాయి అంతే. వెనకాల బిల్డింగ్ అది కూడా పెట్టొచ్చు. సేమ్ మనం నిన్న రాడ్ ఎలా చేసాము, సో బిల్డింగ్ కూడా అలా కట్ చేసుకోవాలి, సేమ్ ప్రాసెస్. ఓకే, సో ఇప్పుడు దీన్ని కంట్రోల్ ఎస్ కొట్టండి. ఎఫెక్ట్లోనే ఇక్కడ మళ్ళీ సేవ్ కొట్టేయండి. దాని పేరేంటి, టైం చూడండి ఎప్పుడు సేవ్ అయింది, ఈరోజేనా? 38, ఇది కాదు ఇది, యా ఇది. దీన్ని ప్రీమియర్ ప్రోలోకి తీసుకెళ్ళండి డైరెక్ట్. సేమ్ మళ్ళీ చూడండి ఎలా ఇంపోర్ట్ చేస్తున్నానో. డ్రాగ్ అండ్ డ్రాప్ చేశాక మీరు ఇక్కడ డబుల్ క్లిక్ చేసినా అవుతుంది, ఇక్కడ ఫైల్లోంచి ఇంపోర్ట్ కొట్టుకున్నా అవుతుంది. ఇక్కడ ఇండివిజువల్ లేయర్స్ పెట్టాలి. Document size plus okay. Folder వచ్చిందా? కంట్రోల్ వి కాదు ఇది, control D. Control D for deselect. అంటే ఇలా సెలెక్ట్ అయి ఉంటుంది కదా, ఇది ఏం చేసినా సరే పోదు, కంట్రోల్ డి కొడితే పోతుంది. ఓకే డన్. కంట్రోల్ ఎస్ అంటే ఫైల్ సేవ్ చేసిన డైరెక్ట్ ఏం చేయలేదు. ఓకే, సో ఇక్కడ సేమ్ అన్నమాట. ఓకే, ఇక్కడ 2 లేయర్స్ ఉన్నాయి కదా, సేమ్ ఇప్పుడు దీన్ని పక్క జరుపుకుందాం, కొంచెం ముందుకి ఓ 10 ఫ్రేమ్స్ వెనక జరుపుకుందామా. సేమ్ దీనికి కూడా 1 2 3 4 5 6 7 8 9 10 15 తీసుకుందాం ఈసారి, కొంచెం కనిపిస్తుంది. 1 2 3 4 5 డన్. సో తీసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, ప్లేస్ చేయండి మంచిగా. దీన్ని కట్ చేసుకోండి, control A and delete, press delete. Oh shit, press delete, done. So ఓకే, ఇది మేబీ ఇక్కడ నుంచి చాలు అనుకుంటున్నా. దీన్ని కొంచెం పైకి అనుకుందాం, కనిపిస్తుంది. సో ఇట్లా పైన యాడ్ చేసుకుంటే కథ. దీన్ని control K, click and delete. ఇది మేబీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుందాం. నాకు తెలిసి ఇంత అవసరం లేదు, దీన్ని కట్ చేసేద్దాం. ఓకే, సేమ్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ పొజిషన్, ఓకే, ఇది లాస్ట్ ఫ్రేమ్ అన్నమాట. దీని తర్వాత వేరే ఫ్రేమ్ వస్తుంది. ఓకే, సో ఇక్కడ ఒరిజినల్ పొజిషన్. ఓకే, సో దీని ముందు మనం తీసుకెళ్ళి ఇక్కడ దీన్ని మూవ్ చేస్తే ఏమవుద్ది? ఆటోమేటిక్గా మూవ్ అవుద్ది కదా, లైక్ ఆటోమేటిక్ కీ ఫ్రేమ్ కూడా పడిపోద్ది. దీన్ని నేను కింద నుంచి పెట్టుకుంటాను అనమాట. ఇలా డన్. సో ప్లే కొట్టండి.
కవితల్లి రాశారు.
ఇది మళ్ళీ స్టార్ట్ చేసిన. ఓకే, ఒకసారి సీక్వెన్స్ సెట్టింగ్స్. ఇక్కడ ఎంత పెట్టాను నిన్న? 800 కదా. ఒక్కసారి చూద్దాం ఇప్పుడు.
యుద్ధాలు చేశారు ప్రేమలో.
అర్థమైందా? లైక్ అర్థమైంది కదా, like some kind of lyrical video కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ అక్కడ క్లీన్ ప్లేట్ అనేది మనం ఎంత క్లీన్ గా చేస్తాం అంత నీట్గా కనిపిస్తుంది. అంటే టైమింగ్ అదంతా కూడా కరెక్ట్గా పెట్టుకుంటే మంచిగా వస్తుంది. సో ఇక్కడ ఇంకొక చిన్న ఎఫెక్ట్ మీకు యాడ్ చేయబోతున్నా ఈరోజు. ఇది ఇట్లా మోషన్ అవుతుంది కదా, రైట్? దీన్ని మనం ఏం చేస్తామంటే ఫ్లిక్కర్ ఫిల్టర్ కనిపిస్తుందా ఇక్కడ మీకు, రైట్? ఈ ఫ్లిక్కర్ ఫిల్టర్ని ఇంక్రీజ్ చేయండి. యాక్టివేట్ అవ్వట్లేదు. లేదంటే ఇక్కడ కొత్త ఎఫెక్ట్ తీసుకోండి, it is called direction. Okay, directional blur. దీన్ని ఈ ఎఫెక్ట్ మీద ఇచ్చేయండి. Okay, scroll down, amount increase చేయండి.
ఇది డైరెక్షన్, సారీ, లెంత్ ఇంక్రీజ్ చేయండి, కనపడుతుంది కదా అది. మీరు ఇది యాంగిల్ కూడా మార్చుకోవచ్చు ఇక్కడ నుంచి. ఓకే, అది యాంగిల్ అనమాట, డైరెక్షన్ 0 ఉంటేనే బెటర్. సో ఒక 4 పెట్టాను. దీన్ని కూడా యానిమేట్ చేసుకుందాం మనం. ఓకే, సో ఇక్కడ 100 ఉండాలి. ఓకే, లేదు అన్నది యానిమేట్ చేయకపోయినా పర్లేదు లేండి, పైన ఏం కాదు. అండ్ ఇది ఏమైతుందంటే ఆ మోషన్ బ్లర్ యాడ్ చేసి కొంచెం రియలిజం తీసుకొస్తుంది అనమాట. ఓకే, అర్థమైందా? సేమ్ ఎఫెక్ట్ దీని మీద కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ యాడ్ చేసాం కదా, ఏదది ఇక్కడ ఈ రెండింటి మీద కూడా యాడ్ చేసుకుందాం. ఓకే ఓకే, బట్ మీరు ఏ డైరెక్షన్ లో మూవ్ అవుతుంది అది కూడా చూడాలి మీరు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది వీడు ఉన్నాడు, ఏ డైరెక్షన్ లో మూవ్ అవుతున్నాడు? హారిజంటల్ డైరెక్షన్ లో మూవ్ అవుతున్నాడు. సో దీన్ని జస్ట్ ఇంక్రీజ్ చేయటమే కాకుండా ఈ బ్లర్ ని మనం మార్చాల్సి వస్తుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ 90 లేండి, ఒరిజినల్ is 90, ఇలా పెట్టేసుకుంటే సరిపోద్ది, మనం ఏముండదు. సేమ్ ఇక్కడ కూడా అంతే, కాకపోతే ఇది ఇక్కడికి వచ్చాక స్టాప్ అయిపోవాలి కాబట్టి దీన్ని ఇక్కడికి కట్ చేసుకుంటా, కంట్రోల్ కే. ఓకే, సో లైట్గా ఇంక్రీజ్ చేసుకుంటా ఇలా. డన్, 12 పెట్టి డన్. చూడండి అవసరం వస్తుందిగా రియలిస్టిక్ ఎఫెక్ట్, అది కొంచెం ఆడ్ ఫీలింగ్ అనేది ఉండదు. ఇప్పుడు వస్తుంది కదా ఎఫెక్ట్, నోటీస్ చేశారా? కంట్రోల్. అర్థమైంది కదా? చేస్తారా ఇది మరి? క్లియర్? ఈరోజు చేస్తారండి. రేపు నేను కలర్ గ్రేడింగ్ డైరెక్ట్ ఇంకా పెద్ద పెద్ద వీడియోస్ మీద తీసుకెళ్ళిపోదాం. ఓకే, కంటిన్యూస్గా లైక్ ఒక సీక్వెన్స్లో ఎలా తీసుకోవచ్చు వీడియోస్ని, అవి can edit అనేది రేపు చూసేసుకుందాం. ఓకే, మీరు చేసుకొని రండి. రేపు పెద్ద వీడియోస్లో జంప్ చేసేద్దాం. ఓకే, 15 వరకు టైం ఉంది కాబట్టి మీకు. ఓకే, ఫాస్ట్ ఫినిష్ చేసుకొని రేపు కలర్ గ్రేడింగ్ దాంతో పాటు అన్ని పటాపట. ఇంకేం డౌట్స్ లేవు కదా?